హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే యాపిల్ బీట్రూట్ carrot juice అండి, abc juice. ఇలా juice ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ పరగడుపున రోజు ఒక గ్లాస్ తీసుకున్నారంటే ఎలాంటి రక్తహీనత ఉండదండి. రక్తాన్ని శుద్ధి చేసి చర్మాన్ని కూడా కాంతివంతంగా చేస్తుందండి. ఎలాంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు టూ టు త్రీ మినిట్స్లో. యాపిల్ మీద వ్యాక్స్ ఏదైనా ఉంటుంది కాబట్టి, కెమికల్స్ వేస్తారు కాబట్టి అది నీట్గా ఇలా హాట్ వాటర్లో క్లీన్ చేసుకోండి, నీట్గా రిమూవ్ అవుతుంది. ఇలా చేయడం వలన ఆ కెమికల్స్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రాగా పైన మన కంటికి కనబడనివి ఉంటాయండి, అంత నీట్గా క్లీన్ అవుతాయి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. క్యారెట్ కిలా మధ్యలో భాగంలో కావాలనుకుంటే రిమూవ్ చేసేసుకోవచ్చండి, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. మీకు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు కూడా. నేను తీసేసి ప్రిపేర్ చేస్తున్నాను. మధ్య భాగంలో ఎలాంటి ప్రోటీన్స్ ఉండవండి. చిన్న చిన్న పీసెస్ లాగా క్యారెట్ని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. అలాగే యాపిల్ బీట్రూట్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. ఈ abc juice రోజు ఒక గ్లాస్ తీసుకున్నామంటే ట్వంటీ టు థర్టీ డేస్లో బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి రక్తహీనత ఉన్న వాళ్ళకి. మొత్తాన్ని అలాగే కట్ చేసి పెట్టుకోండి. ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. One by one carrot, apple, beetroot వేసుకొని ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి, పలుకులు ఏమీ లేకుండా. ఒక బౌల్ తీసుకొని దానిపైన ఇలా juice స్ట్రైనర్ పెట్టుకొని ఇలా ఇదంతా స్ట్రైన్ చేసుకోండి. కావాలనుకుంటే క్లాత్తో అయినా వడగట్టుకోవచ్చు అండి, కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఉంటే. నీట్గా ఇలా స్పూన్ తోటి మిక్స్ చేసుకుంటూ నీట్గా juice ని స్ట్రైన్ చేసుకోండి. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని వేసుకొని నీట్గా స్ట్రెయిన్ చేసుకోండి. ఇందులో ఫైబర్ కూడా ఉంటుందండి. అడుగు భాగంలో స్ట్రైనర్కి కింద భాగం ఉన్న ఫైబర్ అంతా మనకు juice లోకి వచ్చేలాగా ప్రెస్ చేస్తూ స్ట్రెయిన్ చేసుకోవాలండి నీట్గా. స్ట్రైనర్కున్న అడుగు భాగం ఫైబర్ని కూడా ఇలా స్పూన్ తోటి నీట్గా juice లోకి వేసుకోండి. చిన్న బద్ద నిమ్మరసం వేసుకోండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. అండ్ అలాగే మీ టేస్ట్కి సరిపడినంత హనీ వేసుకోండి. ఎలాంటి పంచదార కానీ యూస్ చేయకుండా, ఐస్ క్యూబ్స్ కానీ యూస్ చేయకుండా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. నిమ్మరసం హనీ వేసుకొని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా abc juice ప్రిపేర్ చేసుకుని రోజు ఒక గ్లాస్ తీసుకోవడం వలన చాలా సింపుల్గా చేసుకున్న abc juice ready. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్.